బాలీవుడ్ స్టార్ జంట రణ్వీర్ సింగ్ దీపికా పదుకొనే దంపతులు ఆడబిడ్డకు జన్మనిచ్చారు. ఆదివారం ఈ ఇద్దరికి ముంబైలోని ఆసుపత్రిలో ఆడబిడ్డ పుట్టినట్లుగా జాతీయ మీడియా వెల్లడించింది. ఇప్పుడు వీరి పాపకు ఏం పేరు పెడతారు అనేది ఆసక్తిగా మారింది. స్టార్ జంటలందరూ తమ బిడ్డలకు పెట్టే పేర్లు ఈ మధ్య కాస్త భిన్నంగా ఉంటున్నాయి. ఈ ఇద్దరు అదే ట్రెండ్ ఫాలో అవుతారని అందరూ భావిస్తున్నారు. అసలు ఏం పేరు పెట్టే అవకాశం ఉందనే దానిపై కూడా సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతోంది. తాను హోస్ట్ గా పాల్గొనే the big picture episode లో రణ్వీర్ తనకు పుట్టబోయే బిడ్డ కోసం పలు పేర్లను రెడీ చేసుకున్నట్లుగా బయటపెట్టాడు. శౌర్యవీర్ అనే కంటెస్టెంట్ తో మాట్లాడిన రణ్వీర్ తనకు బిడ్డ ఉంటే వారి పేర్లు పెట్టేందుకు వారిని అడిగాడు. పేర్లను షార్ట్ లిస్ట్ చేస్తున్నాను, శౌర్యవీర్ సింగ్ అనే పేరు తీసుకుంటే మీకు ఏమైనా అభ్యంతరమా అని ప్రశ్నించాడు. ఆ పేరు అబ్బాయిది కావడంతో ఇప్పుడు ఆ పేరుని పెట్టే అవకాశం లేకపోవచ్చు. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ దంపతులు పెళ్లైన చాన్నాళ్ల తర్వాత తల్లిదండ్రులు కావడం పట్ల అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 2022లో తన చిత్రం జయేష్ భాయ్ జోర్దార్ ప్రమోషన్ కార్యక్రమాల సందర్భంగా రణ్వీర్కు మగబిడ్డ లేదా ఆడపిల్ల కావాలా అని అడిగిన ప్రశ్నకు తనకు ఏ బిడ్డ కావాలి అనే దానిపై పట్టింపు లేదు అన్నాడు. గుడికి వెళ్ళినప్పుడు నీకు లడ్డు కావాలా చీర కావాలా అని అడగరు, అలాగే మీకు ఏది లభించినా అది ప్రసాదం కాబట్టి మీరు దాన్ని పూర్తిగా భక్తితో తీసుకుంటారు. ఇక్కడ కూడా అదే వర్తిస్తుంది అంటూ సమాధానమిచ్చాడు. కాగా శనివారం వినాయకుడి పూజలు నిర్వహించిన అనంతరం ఈ జంట రిలయన్స్ ఆసుపత్రికి చేరుకుంది.